పందులతోటి కష్టపడి ఇబ్బంది ఇబ్బంది పడుతుంటే ఈ మధ్యలో ఈ లం- ఈ నా కొడుకులతోటి వచ్చింది ఒక రోగం. ఎందు ఏమైందంటే ఇక్కడ వీడు వస్తున్నాడు కదా అన్నం వేసుకొని, ఈ హాస్టల్లో నేను తెచ్చే అన్నం వీడు ఏం చేసిండంటే అందులో వాచ్మెన్ని వీళ్ళందరినీ పట్టుకొని వాడు అన్నం వేసుకొని పోయిండు. వాళ్ళ ఊరు నా ఊ- నా హాస్టల్ అన్నట్టు వాడు గొడవ చేసి తీసుకెళ్ళిపోయిండు. ఎందుకో తెలియదు అసలు ఈ సమాజంలో ఒకడు బ్రతికితే ఓర్వరు, ఎదుగుతూ ఉంటే కిందికి గుంజే వాళ్ళే ఉన్నారు కానీ పైకి ఎదగనియరు. అరే మా బ్రతుకులు మేము బతకనీయరా బాబు, నీ జానికి నేను వస్తలేను, నా దానికి నువ్వు రావద్దు అని చెప్పినా కానీ ఎంత చెప్పినా వింటలేడు. ఈ మొత్తానికి ఆడు ఏం చేసిండంటే అన్నం వేసుకోపోయిండు వాళ్ళ వాచ్మెన్ కానీ పట్టుకొని. కొద్దిగా ఇట్లాంటి వాళ్ళను అసలు ఏమనాలో అర్థం కాదు, పిచ్చి లేచిపోతుంది అన్నమాట. చాలాసేపు గొడవ పెట్టుకున్నాం, ఆర్గ్యుమెంట్ అయింది. ఆర్గ్యుమెంట్ అయినా కానీ వినలేదు. నేను ఇట్లనే చేస్తా, ఏం చేస్తావో చేసుకోపో, నువ్వు ఎక్కడ చేస్తావో, ఎవరు ఫిర్యాదు చేస్తావో, ఏ పోలీసులకు చేస్తావో, ఏం చేస్తావో చేసుకోపో, నేను ఇట్లనే చేసుకోపోతా అని బిల్డప్ చేసుకుని తీసుకెళ్ళిండు. దీనికి తోడు అందులో ఉన్న హాస్టల్ వర్కర్లు కూడా, వర్కర్లు అంటే వాచ్మెన్, వాచ్మెన్ కూడా అతనికి సపోర్ట్గానే ఉన్నాడు కానీ వేరే విధంగా అయితే లేడు. అలా చూడండి.
ఎస్ఐ కాడికి పంపించబో చూడు.
వస్తున్నా. సరేనా, నేను తప్పు చేస్తే అడుగు, తప్పు చేస్తే పంపే, తప్పు చేస్తే పంపే, తప్పు చేస్తే పంపాను.
నడు, నువ్వు ఎవరు నాకాడ ఇటు తీసానికి.
నేను ఆయన తీస్తున్నాను.